చిన్నయ్య, చిట్టి చిలకమ్మ చెప్పు. చిట్టి చిలకమ్మ తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? గూట్లో పెట్టావా? గుటుక్కు మింగావా? చిట్టి చిలకమ్మ తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? గుటుక్కు మింగావా? Ringa ringa roses. Ringa ringa roses. Pocket full of posies. Pocket full of posies. చెప్పు. Pocket full of posies. అష బుష we all fall down. Butterfly, butterfly, where are you going? Where are you going? చెప్పు. ఏ పిచ్చి. Where are you going? Outs in the garden. Dancing, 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 dancing. ఇంకోటి చెప్పు. ఉయ్యాలో ఉయ్యాల. చెప్పు, rhymes చెప్పు. A B B C C D E F G H I J K L M N O P Q R S T U V V V V W W X Y Y Z. 1 2 3 Three three.
F.
F ఎక్కడ వచ్చిందిరా మళ్ళీ? వన్ టూలా?
F.
One.
U U.
U.
U U.
U U.
V.
V W.
L. L.
X.
H.
Y.
M.
మనమ్మ వచ్చిందా?
అమ్మ.
అమ్మమ్మ.
అమ్మమ్మ నేనే.
అమ్మమ్మ ఎటు పోయే?
అమ్మమ్మ. అమ్మమ్మ ఇక్కడ పోయి.
తాత?
తాత బాయ్.
తాత పోయా?
పాపాయ్.
పని పోయిందా? ఎప్పుడు?
అప్పుడు.
ఎప్పుడు?
శుభాలు.
మామయ్య?
అమ్మ.
మామ.
అమ్మ. ఇక్కడ పోయి
ఎటు పోయిండు మామ?
పోయి.
రియాని కిస్ పెట్టు, రియాని కిస్ పెట్టు. నా తమ్ముడు, నా తమ్ముడు.
తాతతోనే.
నా తమ్ముడు అంటే నా తమ్ముడు వాడు.
తాతదా.
నా తమ్ముడు.
యా.
తిను తిను.
యా.
తమ్మునికి ఇస్తావా? ఇవ్వవా? నీకు కావాలా? ఉగ్గు తింటావా?
అగ్గు.
ఉగ్గు తింటావా నేను నువ్వు? రియానా, అంశు.
అగ్గు. మనమ్మ.
మనం మనవని పేరు. ఉగ్గు తింటావా?
అమ్మమ్మ.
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 అమ్మమ్మ వచ్చి పెడుతుందిలే.
ఆ. తాత.
తాత.
దుబాయ్.
ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ చెప్పు. 1 2 చెప్పు. 1 2 2 2 3 3 3 3. మళ్ళా వి ఎక్కడొచ్చే? 3 4 4.
U U.
ఏహే, 4. V. W. X. Y. Z. 1 2 3 4 5 5 5 5 5 6 7 8 9 10 10 10. ఆ ఆ ఈ ఈ
E.
ఉ
U.
ఊ.
U.
రు రు.
U. U.
లు
లు.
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 ఏ
లు.
A.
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 నువ్వు తిను, నువ్వు తిను. I.
I.
O. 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 T. T. O. ఔ. తీతే విని తీత్ చూపెట్టు. తీత్ ఏది? Where is your teeth? Teeth చూపెట్టు. Teeth, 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 teeth. Nose. Where is your nose? Nose. Eyes. A sit there. Eyes. Where is your eyes? Teeth చెప్పు. Nose. Where is your nose? Nose ఏది? నోస్.
U.
యూనా?
V.
తమ్ముడు నువ్వు చూపియనా? నోస్.
N.
Eyes.
A.
Eyes చెప్పు.
A.
<laughs>
V.
వి. ఉక్కు ఉక్కు ఉక్కు. అమ్మ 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 అమ్మ. ఓమా.